Okay come on my dear Australia పిల్లగాయలు, రేపు ఇండియాతో ఫస్ట్ వన్ డే మ్యాచ్ ఉంది. సో ఇండియాను విసుకడానికి అందరూ సిద్ధమవ్వుర్రి. ఏ గా ఇండియాను విసుకరానికి మీరందరూ రెడీ అవ్వరు దేనికి? గా ఇండియాకు నేను ఒక్కనే సరిపోతది. ముందే ఇండియా అంటే నాకు ఊపు ఊపత్తది. ఒరే తలకాయన్నా, హోల్డెన్ హోల్డెన్, ఇంతకి తలకాయ ఎవరువా? ఓరి నీ నువ్వేనే, నీ పేరు హెడ్ కదా, సో గందుకే నిన్ను మా తెలుగులో ముద్దుగా తలకాయ అని పిలుస్తానా. ఓకే ఓకే, ఇక డైలాగ్ ని కంటిన్యూ చెయ్యి. ఓరి నీ తలకాయన్నా, నీకు మా ఇండియా మీద ఊపత్తే ఊపడానికి ఇప్పుడు మా ఇండియాలో కెప్టెన్ అల్లా టప్పోడు కాదు, ఇండియన్ టీం కు కెప్టెన్ శుభ్మన్ గిల్ గాడు గిప్పుడు. ఒరే గిల్ తమ్ముడు, నిజం చెప్పువా, నైట్ ఏ సినిమా చూసినావు? డైలాగు బాలకృష్ణ కన్నా నీ ఏవో మస్తు అదరగొడుతున్నావు కదా. అయినా ఏనియో గిల్ తమ్ముడు, రేపైతే నీ క్యాప్టెన్సీని పగల కొట్టకపోతేనా నా పేరు తలకాయనే కాదు. సుత్తనవానే రోహిత్ అన్న, గా తలకాయ ఎంతలా ఎగిరి ఎగిరి పడతాండో. ఎగిరని తమ్ముడు, ఆరే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టు గా తలకాయ మస్తు ఎగురుతాండేమో ఎగిరని. నీ ఎవ్వ రేపు ఒకటేసారి సంకకేసి కసా కసామంటూ విసికితేనా సంక వాసనకే కింద పడి గిలగిలమంటూ కొట్టుకోవాలే. ఏంది రేపు మా రోహిత్ బావ ఆడతాండా? ఎస్, రేపు రోహిత్ అన్న ఆడతాండు. ఏ చల్వ గిల్లు, మా మధ్యలో నువ్వెందుకు దిష్టి బొమ్మ లెక్క? ఓ రోహిత్ బాబు, ఓ నా రోహిత్ బావా, రేపు నువ్వు మ్యాచ్ ఆడుతున్నావానే? ఆ తలకాయ రేపు ఆడతానా నేను. ఓ నా రోహిత్ బాబు, ఎన్ని దినాలైందే నిన్ను చూసి, నీ ఆటను చూసి. ఊరి నీ అవ్వ మస్తు ముద్దుగున్నావు కదే నా రోహిత్ బావా. నీ అవ్వ నీకు నా దిష్టే దాకేటట్టుంది. ఒక ఐదైదు నిమిషాలాగే రోహిత్ బావా, నేను మళ్ళా అత్తా. అయ్యి రోహిత్ బ్రో, అచ్చి రాగానే తలకాయతో ప్రేమ స్టార్ట్. ఈ అమ్మ మళ్ళా ముద్దుల బావ అంటాండు. నీ ఎవ్వ రోహిత్ బ్రో, ఇక మాకు పాటి లేదానే? గా తలకాయకి పని లేదు, మీకు పాట లేదు, నీ అవ్వ మీకు దండం రా దూత. అయినా కోహ్లీ బ్రో, రేపటి మ్యాచ్ కోసం రెడీ అవుతానవా? ఎస్, ఆల్రెడీ రెడీ అయిననే రోహిత్. ఎప్పుడెప్పుడు గీ ఆస్ట్రేలియాతో మ్యాచ్ ఆడాలి, ఎప్పుడెప్పుడు అంటూ గీ ఆస్ట్రేలియా మీద సెంచరీ కొట్టాలని నీ ఏమన్నా లోపల గుల గుల గులమంటూ కొట్టుకుంటాంది. ఎస్, సేమ్ టు సేమ్, నాకు కూడా గీ ఆస్ట్రేలియాతో మ్యాచ్ ఎప్పుడెప్పుడు అంటూ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడెప్పుడు అంటూ సెంచరీ కొట్టాలని నీ ఏమన్నా నాకు గుల గుల కొడుతాంది. ఓరిని, ఇంతకీ మీకు మేమేమైనా దాన వీర శూర కర్ణులు లెక్క ఒప్పిస్తానమా? మీరు సెంచరీలు చేస్తా అంటే మీకు మేము సెంచరీలు సప్లై చేయడానికి? నీ అవ్వ ఆస్ట్రేలియన్స్, మీ ఇద్దరిని సెంచరీలు కాదు కదా, హాఫ్ సెంచరీ దరిదాపుల్లో కూడా రాకుండా అవుట్ చేస్తా. వరే స్టార్క్ గా, అసలు నువ్వు ఎవరికి ఛాలెంజ్ ఇస్తున్నావో నీకైనా తెలుసారా? ఒకవైపు కింగ్ విరాట్ కోహ్లీ ఉంటే ఇంకోవైపు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. నీ అవ్వ రేపు నిన్ను కుక్కని కుక్కని కొట్టినట్టు కొట్టి నిన్ను గుడిపెత్తరు పోయ్. ఏందే వాళ్ళు మనల్ని కుక్కని కొట్టినట్టు కొట్టి గుడిపేది? గా ఇండియాకు గంత సీను లేదు, సినిమా లేదు. మొన్న ఇండియా ఆసియా కప్ లో గా పాకిస్తాన్ కు సెకండ్ ఇయ్యనందుకు నీ అవ్వ ఇండియాను ఎంతలా ట్రోల్ చేసినాం, ఎంతలా ఎగతాళి చేసినాం, ఎంతలా అవమానించినాం. అయినా గాని వారు మనల్ని ఏమైనా చేసిర్రా? ఏ మనల్ని అనేంత మనల్ని చేసేంత గా ఇండియాకు సీను లేదు, సినిమా లేదువా.
అరే మార్షు, మీకు ఎంత దమ్మురా బై. గా దొంగన పాకిస్తాన్ కు సపోర్ట్ చేస్తూ మా దేశాన్ని మా ఇండియన్ ఎగతాళి చేయడానికి నీ అవ్వ మీకు ఎన్ని గుండెలరా. నీ అవ్వ మా దేశాన్ని అవమానించి ట్రోల్ చేస్తూ ఎగతాళి చేసిన మీ ఆస్ట్రేలియాకు రేపు భయం అంటే ఏందో వడ్డీతో సహా తిరిగి ఇయ్యకపోతేనా నా పేరు కింగ్ విరాట్ కోహ్లీనే కాదు. కూల్ కూల్ వే కోహ్లీ, కొంచెం కారం తగ్గించు, ఎందుకంత కోపం, కొంచెం కూల్ అవ్వు. ఏ రోహిత్ కూల్ లేదు, ఖోఖో కోలగు లేదు. నీ అవ్వక దొంగన ఆస్ట్రేలియా నాయలు మా దేశానికి వచ్చి కోట్ల కోట్లు తీసుకుని ఐపీఎల్ ఆడి డబ్బులు సంపాదించుకొని లాస్ట్ కి మా దేశాన్ని మా ఇండియన్ అవమానిస్తూ ట్రోల్ చేస్తారానే నా కొడుకులకు రేపు గీ కింగ్ విరాట్ కోహ్లీ విశ్వరూపం అంటే ఎలా ఉంటుందో, గీ వింటేజ్ కోహ్లీ అంటే ఏందో చూపించకపోతేనా నా పేరే మార్చుకుంటా. My dear Virat Kohli fans, ఇక మీరు ఎంతగానో ఎదురు చూసే పాత కింగ్ విరాట్ కోహ్లీ విశ్వరూపాన్ని అగ్రెషన్ ను రేపు చూడబోతున్నారు. సో విరాట్ కోహ్లీ ఫ్యాన్స్, మీరు సమరశంఖం మోగించండి. గా దొంగన ఆస్ట్రేలియాకు భయం అంటే ఎలా ఉంటుందో, ఇంకోసారి మా ఇండియా జోలికత్తే గా విధ్వంసం ఎలా ఉంటుందో రేపు కింగ్ విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియాకు చూపించబోతున్నాడు. సో విరాట్ కోహ్లీ తన పాత విశ్వరూపాన్ని చూపించడానికి రెడీగా ఉన్నాడు. మీరు విరాట్ కోహ్లీ పాత విశ్వరూపాన్ని చూడ్డానికి రెడీగా ఉన్నారా? కింద కామెంట్ చేయరువా. ఓరి నా ముద్దుల హర్షిత్ రాను, ఓ నా హర్షిత్ రానా, రేపు ఆస్ట్రేలియాతో మ్యాచ్ ఉంచుకొని ప్రాక్టీస్ చేయకుండా ఏడికి పోయినావు? ఏ గంభీర్ తాత ఇక్కడ నా డైహార్డ్ ఫ్యాన్స్ వచ్చి నా ఆటోగ్రాఫ్ అడుగుతారే, సో గందుకే నా డైహార్డ్ ఫ్యాన్స్ కు నా ఆటోగ్రాఫ్ ఇస్తానా. ఏంది నీ ఆటను చూసి నీకు డైహార్డ్ ఫ్యాన్స్ కూడా ఇర్రా? నీ ఆటోగ్రాఫ్ కోసం ఆస్ట్రేలియా దాకా వచ్చిర్రంటే వాళ్ళు పాపం రబై. ఓ గంభీర్ తాత గివ్వని నువ్వు నమ్ముతున్నావానే? గా హర్షిత్ రానాకి గంత సీన్ లేదు గాని గా హర్షిత్ రానాకు ఫ్యాన్స్ ఎక్కువ అంటే మళ్ళా డైహార్డ్ ఫ్యాన్సా? అసలు గా హర్షిత్ రాణా చేసింది నువ్వు వింటే నా నీ అవ్వ కింద పడి బొల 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 నవ్వుకుంటావు. గా హర్షిత్ రాణా వాల్యూ పెంచుకోవడం కోసం ప్రజలకు ఒక్కొక్కరికి పదివేలు ఇచ్చి మరి ప్రాక్టీస్ స్టేషన్ లో పిలిచి డైహార్డ్ ఫ్యాన్స్ కానీ చెప్పుకోమని ఆటోగ్రాఫ్ ఇస్తాండే. గాలందరూ హర్షిత్ రాణా డైహార్డ్ ఫ్యాన్స్ కాదు, అమ్ముడు పోయిన ఫ్యాన్స్. అవును నిజమానే హర్షిత్ రాణా, గా చాలు చెప్పేది నిజమా? నువ్వు ఒక్కొక్కరికి పదివేలు ఇచ్చి మరి నీకు ఫ్యాన్ గా చెప్పుకోమని వాళ్ళకు ఆటోగ్రాఫ్ ఇస్తానా వారాబై? పాపం నీ కష్టంగా పాకిస్తాన్ వాళ్ళకు కూడా రావద్దు. మరి ఏం చేయాలనే, నీ అవ్వ ఏడ చూసినా గానీ నన్ను ట్రోల్ చేస్తూ మింగడం తప్ప ఎవడు కూడా నాకు సపోర్ట్ చేస్తలేరు. కానీ గదే మన ఇండియా టీంలో వేరే ప్లేయర్లకు మాత్రం ప్రజలు మస్తు సపోర్ట్ చేస్తూ మస్తు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళతో సెల్ఫీలు ఆటోగ్రఫీ అంటూ ఫోటోస్ అంటూ తీసుకుంటారు. ఇక గందుకే నా క్రేజీ నేనే పెంచుకుందామని మనిషికో పదివేలు ఇచ్చి మరి నా డైహార్డ్ ఫ్యాన్స్ అని చెప్పుకొని మరి నా ఆటోగ్రఫీ ఇస్తానా. సో దీంతోనైనా గానీ నాపై ట్రోల్స్ ఆపి నాపై ఫ్యాన్స్ బేస్ పెరుగుతుందేమో చూడాలే. డిఎస్పి సిరాజ్ తమ్ముడు, ఎన్ని దినాలైందిరా భయ్ మన ఇద్దరం కలిసి ఆడి, మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేసి, మన ఇద్దరం కలిసి సెలబ్రేషన్ చేసి. నీ అవ్వగా రోజులు ఊహిస్తేనే కళ్ళలో నీళ్లు తిరుగుతాన్నాయి. అయినా ఎనీహౌ సిరాజ్ తమ్ముడు, గీ వన్డే సిరీస్ లో బూమ్ బూమ్ బుమ్రా లేడు. సో నువ్వే ముందుండి మన బౌలింగ్ అటాక్ ని నడపాలే. సో గీ మూడు వన్డేలలో ఆస్ట్రేలియాకు నీ పవర్ ఏందో చూపియాలే.
A you don't worry Kohli అన్న, నా వెనకాల నువ్వు ఉన్నావు కదా. ఇక రేపు చూడు గీ ఆస్ట్రేలియా సంగతి ఏందో నేను చూసుకుంటా. ఒక్కొక్కరి పుల్లల్ని గాల్లో ఎగిరి ఎగిరి మరి పీకకపోతేనా నా పేరు డిఎస్పి సింగమే కాదు. కుల్దీప్ తమ్ముడు నువ్వేం చేస్తావో తెలియదు గాని ఎస్ చెప్పే రోహిత్ అన్న, నీకు ఎవరి పుల్ల కావాలి? గా మార్ష్ గాని పుల్ల కావాలనా, లేకపోతే హెడ్ గాని పుల్ల కావాలనా, గది కాకపోతే గ్రీన్ గాని పుల్లలు కావాలనా? నీ అవ్వ రేపు నీకు ఏని పుల్లలు కావాలన్నా చెప్పే రోహిత్ అన్న, టపా టపామంటూ గల పుల్లని వీకి నీ ముందు పెడతా. ఓరిని, ఇంతకీ ఇప్పుడు ఇండియా టీంలో కెప్టెన్ కోహ్లీ అన్న రోహిత్ అన్నావునా లేకపోతే నేనా అనే? నీ అవ్వ ప్లేయర్స్ అందరికీ రోహిత్ అన్న కోహ్లీ అనే సజెషన్ ఇస్తారు, మళ్ళా వీళ్ళు కూడా కోహ్లీ అన్న రోహిత్ అన్న మాటనే వింటారు. అయినా ఏనియో నా మాట కూడా వినేటోడు ఒకడు ఉన్నాడు, హర్షిత్ రాణా. ఓ హర్షిత్ రాణా, ఇక రేపు నువ్వు మ్యాచ్ లో ఏం చేయాలంటే ఏం నాకు తెలిసి తీయ గిల్లు, రేపు మ్యాచ్ లో నేను పది ఓవర్లు వేసి ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ల చేతిలో కుక్కని కొట్టినట్టు కొట్టుకొని మాక్సిమం వంద రన్స్ ఇచ్చి నేను బౌలింగ్ లో సెంచరీ చేయాలి గంతే కదా. You don't worry Gillu, నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా నేను రేపు నా బౌలింగ్ లో సెంచరీ కొట్టించుకోవడం మాత్రం పక్కా. రానా బౌలింగ్ లో సెంచరీ కొట్టించుకునే హర్షిత్ రాణా అంటారా బాబు. ఓరి నీ అక్క హర్షిత్ రాణా, అసలు నా ముఖానికి ఏడ దొరికినవురా బై? మళ్ళా నిన్ను ఏమైనా అంటా అంటేనా మళ్ళా నా ప్రైవేట్ వీడియోస్ ని కూడా లీక్ చేస్తా అని నన్ను బెదిరిస్తావు. తూ నీ అవ్వ నా బతుకు. వరే కెప్టెన్ గిల్లు, నీ మాట ఎవరు వింటలేరని నీ మీద నువ్వే ఊహించుకోకువా. ఇండియా టీంలో నీ మాట ఎవరు వినకపోతే ఏంది, నేను రాహుల్ నీ మాటను వింటాం. ఏమంటవే రాహుల్ అన్నా? ఏగా అనేదేముందే, కెప్టెన్ గా మాట వినడం గది మన పద్ధతేనాయే. చెప్పే కెప్టెన్ గిల్లు, రేపు మేమేం చేయాలే? వా thank you so much నీ అన్నలు, లాస్ట్ కి మీరైనా గానీ నన్ను కెప్టెన్ లెక్క చూస్తారు. అయినా ఎనియో రాహుల్ అన్న, రేపు నువ్వైతే మాక్సిమం హాఫ్ సెంచరీ అయినా కొట్టాలే. ఓరిని గిల్లు, రేపు నేను సెంచరీ చేద్దామని డిసైడ్ అయితే నువ్వేందే చిన్న పిల్లోన్ లెక్క హాఫ్ సెంచరీ కొట్ట అంటానవు. ఓరిని రాహులన్నా, నువ్వు సెంచరీ కొడితే నాకు ఇంకా సూపర్ కదే. గట్టయితే రేపు నువ్వు సెంచరీ కొట్టే రాహులన్నా. వా కెప్టెన్ గిల్లు, మరి రేపు నేనెంత కొట్టాలనే? అయ్యరన్నా నువ్వు రేపు హాఫ్ సెంచరీ వద్దుతి, నువ్వు కూడా రేపు సెంచరీ కొట్టు. వర కెప్టెన్ గిల్లు, రేపు నేను డబుల్ సెంచరీ కొడితే నీకేమైనా ప్రాబ్లమా చెప్పు, నీకేమైనా ప్రాబ్లమా అంటానా? ఓరిని అయ్యరన్నా, నువ్వు డబుల్ సెంచరీ కొడతా అంటే కెప్టెన్ గా నాకు ఇంకా డబుల్ ఆపి కదే. సో గట్టయితే నువ్వు ఫిక్స్ అయిపో, గీ అయ్యర్ గాడు రేపు డబుల్ సెంచరీ కొడతాండు, ఆస్ట్రేలియాని పండబెట్టి మింగుతాండు. రోహిత్ బావా రోహిత్ బావా ఒక్కసారి సరిగ్గా నిలబడే. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇండియా దిష్టి, గా దొంగన పాకిస్తాన్ దిష్టి, మా ఆస్ట్రేలియా దిష్టి, గా గంభీర్ తాత దిష్టి, గిల్ గాని దిష్టి, హర్షిత్ రాణా దిష్టి, లాస్ట్ కి మా జాంపా స్టోయినిస్ గాని దిష్టి, థూ థూ వీళ్ళందరి దిష్టి రోహిత్ బావకు తగలద్దు తగలద్దు. వరే తలకాయ, అసలు నువ్వేం చేస్తానోరా భయ్? కనిపిత్తలేదా అని రోహిత్ బావా, నీపై దిష్టి తీస్తానా? నాలుగు నెలల తర్వాత మళ్ళా నువ్వు క్రికెట్ ఆడతానవు, ఇంకా ముఖ్యంగా ఫిట్టుగుండి చాలా ముద్దుగున్నావు. నీవ నాకే ముద్దత్తనావు అనుకో, గంత అందంగా ఉన్నావు. సో అందుకే అందరి కళ్ళు నీపై పడి నీకు దిష్టి తాకితే నా బతుకు ఏం కావాలన్నా చెప్పు, గందుకే నీపై దిష్టి దిష్టినే రోహిత్ బావా.
సరే తీవే తలకాయ, మరి ఇక నేను రేపటి మ్యాచ్ కోసం రెడీ అయితా. ఓకే ఓకే రోహిత్ బావా, మళ్ళా రేపు మ్యాచ్ లో కలుద్దాం. గప్పటిదాకా జాగ్రత్తగా ఉండు. అయినా ఏ నీయవు, love you so much Rohit బావా. ఊరిని నీ అవ్వ గిది ఎక్కడిది మాస్రా భాయ్, రోహిత్ కి హెడ్ గారు ఎక్కడ తగిలిండ్రా భాయ్ అసలు. సో క్రికెట్ ఫ్యాన్స్ మీకు ఇది ఛాలెంజ్ అనుకోర్రి, ఒక క్వశ్చన్ అనుకోర్రి. సో మన రోహిత్ మీద హెడ్ కి ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రేమ పుట్టిందో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయరువా. చూద్దాం ఎవరెంత కరెక్ట్ గా కామెంట్ చేస్తారో. మీ కామెంట్ కోసం కింద ఎంతగానో ఆశతో ఎదురు చూస్తూ ఉంటా. ఖచ్చితంగా మీ కామెంట్ కు రిప్లై కూడా ఇస్తా. ఆ, వరే గిల్లు, ఎందుకు నువ్వు ఏడ్చేది? ఇప్పుడు నువ్వు ఇండియా టీంకు కెప్టెన్ వా? నేను ఇండియాకి కెప్టెన్ ని కాబట్టి ఏడుతానే గంభీర్ తాత. గీ ఆస్ట్రేలియన్ చూస్తే ప్రతి ఒక్కరు కూడా దగ్గర ఫామ్ లో ఉన్నారు. వారు బ్యాటింగ్ అండ్ బౌలింగ్ లో చెలరేగిపోతారు. కానీ మన ఇండియా టీమ్ లో చూస్తే నాలుగు నెలల తర్వాత విరాట్ అన్న రోహిత్ అన్న మళ్ళా బ్యాట్ పడతారు. ఇక వాళ్ళు ఎట్లా ఆడతారో ఏమో. మళ్ళా బౌలింగ్ లో మన బూంబు మన్న లేడు, గట్లనే ఆల్రౌండర్ లో హార్దిక్ అన్న లేడు. నీ అవ్వ అటాందికి ఆస్ట్రేలియాను వాళ్ళ ఆస్ట్రేలియా గడ్డం మీదనే ఓడిపోతేనా నా క్యాప్టెన్సీని ఖచ్చితంగా అందరూ వేసి పడేస్తారు. సో ఒక విధంగా చూసుకుంటే గీ వన్డేలలో గిదే నాకు first and last captaincy Gambhir తాత. ఊరిని గిల్లు, నేను ఉండంగా నువ్వెందుకు టెన్షన్ పడేది? మొత్తం ప్లాన్స్ రెడీ చేసి నేను గీ సిరీస్ లో కెప్టెన్ చేసిన, విరాట్ కోహ్లీ రోహిత్ శర్మను సెలెక్ట్ చేసిన. సో గీ ఆస్ట్రేలియా మీద గీ వన్డే సిరీస్ మనం గెలితేనా గీ సిరీస్ కెప్టెన్ గిల్లు గాని వల్ల కోచ్ గంభీర్ వల్ల గెలిచినామని క్రెడిట్ మనం తీసుకుందాం. సో గదే గీ సిరీస్ ఓడిపోతేనా గీ సిరీస్ రోహిత్ కోహ్లీ వల్ల ఓడిపోయినామని వాళ్ళ మీద దొబ్బి పడేద్దాం. వా గట్ట రోహిత్ అన్నను కోహ్లీ అన్నను తొక్కేయడం తప్పు కదా గంభీర్ తాత. ఏ తప్పు లేదు, ఉప్పు కారం లేదు వా గిల్లు. ఒకరు ఎదగాలంటే ఇంకొకరిని దొక్కి పడేయాలే, ఇది ఒక పద్ధతి. అయినా మన ఇండియన్ సెలెక్టర్ అజిత్ అగర్కరే డైరెక్ట్ గా చెప్పేసిండు కదా, Rohit Kohli twenty twenty seven one day world cup లో ఉండరు, వాళ్ళని సెలెక్ట్ చేసే ప్రసక్తి కూడా లేదని. సో కాబట్టి గిదే మనకు మంచి ఛాన్స్. ఈ సిరీస్ లో మనం గెలితేనా క్రెడిట్ మనం తీసుకుందాం, ఓడిపోతేనా విరాట్ కోహ్లీ రోహిత్ మీద పడేసి వాళ్ళ మీద ట్రోలింగ్స్ మీమ్స్ వేసి పడేద్దాం. వా సుతనవానే రోహిత్, గా తొక్కల సెలెక్టర్ అజిత్ అగర్కరు కోచ్ గంభీర్ తాత నీ అవ్వ ఎంత పెద్ద ప్లాన్ చేస్తారో చూస్తారా మా మీద. నీ అవ్వ నాకైతే పిచ్చి పిచ్చిగా మండుతాంది, బీపీ అయితే ఎక్కడో పెరుగుతాంది. నీ అవ్వ నాకు అసలు అర్థం కావటం లేదు రోహిత్. ఏ you don't worry నే కోహ్లీ, మనల్ని twenty twenty seven one day world cup నుంచి తప్పించుకునేందుకు గా అగర్కరు గంభీరు కాదు కదా, వాళ్ళ అయ్యల అయ్య వచ్చినా గాని వాళ్ళ వల్ల కూడా కాదు. మనకు మన ఫ్యాన్స్ ప్రేమ కొండంత అండ లెక్కుంది. మన ఫ్యాన్స్ మనకు అండగా ఉన్నంత కాలం మనల్ని twenty twenty seven one day world cup నుంచి తప్పించే మొగాడే లేడు, రాడు కూడా. ఏమంటారు my dear fans? Yes correct చెప్పినవే రోహిత్, మనల్ని twenty twenty seven one day world cup నుంచి తీసేస్తే మన ఫ్యాన్స్ ఊరుకుంటారా ఏంది? సెలెక్టర్ ని కోచ్ ని తగలబెట్టి పడేస్తారు. సో కాబట్టి మనం చేయాల్సింది ఈ వన్డే సిరీస్ లో సెంచరీలు కొట్టి రన్స్ చేయటం, మిగిలిందంతా మన ఫ్యాన్సే చూసుకుంటారు తీ. ఇక ఏమంటారు my dear fans, ఇక మొత్తం మీ మీదనే భారం మొదలెత్తానం. మమ్మల్ని twenty twenty seven one day world cup ఆడేటట్టు ఇక మీరే చూసుకోవాలి.
సో గైస్ గిదైతే వీడియో. అసలు ఈ సిరీస్ లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఆడతారని ఆనందపడాలన్నా లేకపోతే గిదే వాళ్ళకి లాస్ట్ సిరీస్ అవుతుందా అని బాధపడాలన్నా అసలు అర్థం కావటం లేదు. నిన్న డైరెక్ట్ గా అజిత్ అగర్కర్ అయితే చెప్పేసిండు, వీళ్ళకి సిరీస్ లో మూడు మూడు సెంచరీలు కొట్టినా గానీ వీళ్ళని twenty twenty seven one day world cup లో సెలెక్ట్ చేయడం అయితే కష్టమే అని. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది రన్స్ కాదంట, ప్లేయర్లు కాదంట, ట్రోఫీలు అంట. నీ ఏమో నాకైతే ఒక ప్రశ్నవే, అజిత్ అగర్కర్ ఇండియా టీం కు ఉన్నంత కాలం ఆడినంత కాలం ఇండియా టీం కు ఎన్ని ట్రోఫీలు గెలిపించిండు? నీ అవ్వ గట్టాంది ఇండియా టీం కు ఛాంపియన్స్ ట్రోఫీ, ఆసియా కప్ లో, టీ ట్వంటీ వరల్డ్ కప్ లో గెలిపించిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మను ఈ దొంగ నా కొడుకు ఇంత తీసి పడేస్తాడా? నీ అవ్వ నాకైతే చాలా మండుతాంది. సో దీని గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయరు. గట్లనికి ఈ రోజు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఎంత స్కోర్ కొడతా అనుకుంటారో కింద కామెంట్ చేయరు. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.